నమస్కారం, Vedhamudraa Numerologyకి స్వాగతం. మనం ఇప్పుడు కంచి పరమాచార్యుల వారి గురించి ఒక మాట మాట్లాడుకుందాం. కంచి పరమాచార్యుల వారు ఐఐటి ప్రాంగణంలో ఉన్న జలకంఠేశ్వర ఆలయానికి వేంచేశారట. అక్కడ విజయం చేశారని చెప్పి అందరూ ప్రొఫెసర్లందరూ కూడా సమావేశమయ్యారట స్వామివారితో. అందరితోనూ ఎంతో ప్రేమగా మాట్లాడే స్వామి ఐఐటి ప్రాంగణం అయితే ఎలా ఉందంటే ఒక అభయారణ్యాన్ని తలపిస్తూ ఉందిట ఎత్తైన చెట్లతో. అక్కడ లేడి పిల్ల కనపడంగానే లేడి పిల్ల చాలా అందంగా ఉంటుంది, దాని కళ్ళు మరింత బాగుంటాయి, చాలా తొందరగా పరిగెడుతుంది లేడి పిల్ల అని చెప్పారట. అలాగే ఎలుకలు కుందేళ్లు సంసారాన్ని పెంచడంలో అంటే పిల్లల్ని కనడంలో ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తాయి అని చెప్పారట. గుర్రం గురించి వచ్చినప్పుడు గుర్రము మూడు కాళ్లతోనే నిలబడుతుంది, ఒక కాలు మాత్రం పైకెత్తి ఉంటుంది. చాలా అలసిపోయినప్పుడు గుర్రము ఇసుకలో పొల్లాడుతుంది, అలసటని అలా తీర్చుకుంటుంది అని చెప్పారట. అలాగే కుక్కకి ఎంత విశ్వాసం ఉంటుందో గుర్రానికి కూడా అంతే విశ్వాసం ఉంటుంది అని చెప్పారట. అయితే చాలా మంది అరేబియన్ గుర్రాలు చాలా బాగుంటాయని, అవి మేలిమి జాతికి చెందినవని అని అనుకుంటారు. అలా ఏం కాదు, మన గుర్రాలు అంటే భారతదేశంలో గుర్రాలు చాలా మేలిమైనవి, దైవాంశ కలిగిన గుర్రాలు మనవి అని చెప్పారట. ఎంత కారుణ్యమో చూడండి, మనుషుల పట్లే కాదు జంతువుల పట్ల కూడా స్వామి వారికి అంత అవగాహన, అంత కారుణ్యం ఉంది. వెళ్ళేటప్పుడు ఒకసారి ఆ ఇంకొకసారి ఏమైంది అని అంటే అక్కడ కంచి మఠంలో ఒక గజేంద్రుడు అంటే ఒక ఏనుగు ఉందిట. ఆ ఏనుగుకి మావటి అతను అన్నం ఉండలు పెట్టబోతున్నట్ట. స్వామివారు అట్నుంచి వెళ్తూ అది చూసి ఆగు, అన్నం ఇప్పుడే పెట్టకు అని చెప్పి అతన్ని పిలిపించారట లోపలికి. ఏ ఇవాళ అన్నం సరిగ్గా ఉడకలేదు, ఆ ఏనుగుకి పెట్టే అన్నము అని అన్నారట. మావటి అతను తలదించుకున్నట్ట. నీకు తెలుసు కదా, సరిగ్గా మెత్తగా ఉడకని అన్నాన్ని తింటే దానికి కడుపులో నొప్పి వస్తుంది, అలా ఎప్పుడూ చేయకు, కాస్త ఆలస్యమైన దానికి ఎంత పరి పరిమాణంలో ఎంత మృదువుగా వండగలిగితే అంతే మృదువుగా వండి నువ్వు దానికి వడ్డించు అని చెప్పారట. ఒకసారి ఆవుకి ఆ కంచి మఠంలో ఉన్న ఆవుకి ఆ పరమాన్నం పెట్టాలి అని చెప్పి చెప్పారట. ఆవిడ ఆవిడ పాపం పరిగెత్తకుంటూ ఇంటికి వెళ్ళి ఆ అన్నం పరమాన్నం చేసుకుని వచ్చారట. ఆగాగు పెట్టబోతున్నావు అని చెప్పి దేంతో చేసావు దీన్ని అని అంటే, లేదు ఆవిడ ఆవు పాలు నెయ్యి అన్ని వేస్ట్ చేశాను పెరియావా అని చెప్పారట. లేదు, ఆవుకి ఎప్పుడు కూడా దాని నుంచి వచ్చే పాలతోనూ నెయ్యితోనూ చేసిన పెట్టకూడదు, మామూలుగా అన్నం ఉడికించి మెత్తగా ఉడికించి బెల్లం దాంట్లో కలిపి పెట్టండి ఆవుకి అని మరలా వండించారట kanchi paramacharya గారు. అసలు జంతువుల మీద ఎంత కారుణ్యమో చూడండి. ఐఐటి ప్రాంగణంలో ఉన్న ప్రొఫెసర్ ఆయనకి తెలిసిన విషయాల గురించి అన్ని విన్న తర్వాత మనము ఆచార్యులం, వారు పరమాచార్యులు అని అన్నారట. అంటే paramacharya గారికి జంతువుల మీద ఎంత కారుణ్యమో, ఎంత అవగాహన ఉందో, అలానే మనుషుల మీద కూడా అంతే అవగాహన, అంతే ప్రేమ. అసలు ఒక అమ్మాయి అయితే కడుపుతూ ఉన్నప్పుడు ఒక రెండు వేల మంది జనాలు ఉన్నారట. ఆ అమ్మాయి కడుపుతూ ఉందిట. ఆ అమ్మాయికి విపరీతమైన వామిటింగ్ సెన్సేషన్ ఉందిట. ఎలా ఇప్పుడు ఇక్కడ వాంతి చేసుకుంటే ఎట్లా, ఇంతమంది ఉన్నారు, నాకు వాంతి అవ్వకుండా ఉంటే బాగుండు, ఎలా నా పరిస్థితి ఇప్పుడు అని చెప్పి ఆ అమ్మాయి బాధపడుతూ ఉంటే paramacharya గారు బలానా ప్లేస్ లో ఇలా వెళ్ళు, నీకు ఒక అమ్మాయి కడుపుతూ ఉన్న అమ్మాయి కనపడుతుంది, ఈ తమలపాకు ఆ అమ్మాయికి ఇచ్చి ఒక్కసారి వాసన చూసి నమిలి తినమని చెప్పు, ఆ అమ్మాయికి స్వాంతన చేకూరుతుంది అని చెప్పారు. అసలు ఆ అమ్మాయి ఎవరు, రెండు వేల మంది జనాల్లో ఎవరికి తెలుసు, స్వామివారు ఎలా పంపించారు, ఇవన్నీ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో లీలలు. ఒకసారి ఆ ఒక అతనికి లంగ్స్ లో ప్రాబ్లంగా ఉంది, కంపల్సరిగా సర్జరీ చేయాలి అని చెప్పినప్పుడు ఆ తండ్రి paramacharya గారి దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు స్వామివారు అతన్ని చూసి నారింజ పండు తీసి వాసన చూసి ఇచ్చి కరుణించారట. ఒక్కసారి దూరంగా నుంచో అని చెప్పి మొత్తం తన ఆ ఈ భాగాన్నంతా ఒక్కసారి పరికించి చూశారట. వాళ్ళు ఆ రోజుల్లోనే ఎయిమ్స్ ఢిల్లీకి వెళ్తే మీ అబ్బాయికి సర్జరీ ఏమీ అవసరం లేదని పంపించేశారట. కిడ్నీలు పాడైన వాళ్ళకు కూడా స్వామివారు ఆవిడ కల్లో కనపడి నీ మంగళసూత్రం నాకు ఇస్తావా అని అడిగి బాలు మామ బాలుమామ బాలుమామ అని చదువుతుంటాం, ఆయన పక్కనే ఉండేవారు అనమాట. అలా బాలుమామ ఆ చెప్తే ఆ వాళ్ళ మేనకోడలు అనమాట, ఏంటి బా స్వామివారి కల్లో కనపడి రమ్మంటే ఇంకా రెండు రోజులు లేటుగా వస్తావా నువ్వు అని గదమాయించి స్వామివారి దగ్గరికి తీసుకెళ్తే ఆవిడ ఇలా కల కనపడింది అనగానే సరే సరే నాకు తెలుసు అని చెప్పి ఒక దానిమ్మ పండుకో యాపిల్ పండుకో నాకు గుర్తులేదు, ఒక పండుని తీసి ఇలా ఇలా సర్జరీ చేస్తున్నట్టుగా గోళ్లతో ఇలా ఇలా అని ఇది పెట్టు మీ ఆయనకి అని చెప్పారట. పెట్టిన వారం రోజులకి మళ్ళీ కిడ్నీలు యథాలాపంగా పనిచేస్తున్నాయి అని చెప్పి రిపోర్ట్ వచ్చింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే kanchi paramacharya గారికి కామాక్షి అమ్మవారికి ఎటువంటి భేదము లేదు. అలాగే kanchi paramacharya గారికి కృష్ణుడికి కూడా భేదం లేదని ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకనంటే ఒక ఆవిడ వేద పఠనం చేస్తున్నారట ఒక స్టేజ్ పైన. అయితే ఆ స్టేజ్ పైన వేద పఠనం చేసేవాళ్ళు మేము బాగా చదువుతున్నాం కదా, paramacharya గారు భేష్ అంటారు అని చెప్పి ఆలోచిస్తున్నారు. బాగా చదివిన తర్వాత ఆయన అనాలి అని దండం పెట్టుకొని చదవడం వేరు, ఆయన ముందే అనాలి అని చెప్పి వాళ్ళు ఇలా అనాలి అని చెప్పి అలా సంకల్పం చేయడం వేరు. అంటే అహంకారపూరితంగా ఆయనకు అనిపించింది అనమాట. అప్పుడు ఒక మూల ఒక ఆవిడ నుంచొని కృష్ణుడికే హారతిస్తున్నాను అనుకొని ఒక రెండు దీపాలు పెట్టుకొని ఆ సభలో ఆవిడ నుంచొని paramacharya గారే కృష్ణుడు అని చెప్పి తలుచుకొని ఆయనకే హారతిస్తున్నానని చెప్పి ఆవిడ నుంచుంటే, paramacharya గారు ఆ వేదపట్నం చదివే ఆ సభని కిందకి దిగి ఆవిడ దగ్గరికి వచ్చి నీ కృష్ణుడు కనపడ్డాడా ఇప్పుడు అని అడిగారట ఆవిడని. ఆవిడ ఎంతో సంతోషించేశారట. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇలా పెట్టుకుని paramacharya గారిని పూజించకండి, చనిపోయిన స్వామీజీలని పీఠాధిపతులని మీరు పూజిస్తున్నారా అని గనక పెట్టి అలాంటి వీడియోలు చూసినప్పుడు చూసినప్పుడు కాదు, అలాంటి వీడియోలు సజెషన్స్లోకి వచ్చినప్పుడు, ఇంకా నేను వీడియో మొత్తం చూడలేదు, సజెషన్స్కి వచ్చినప్పుడు విపరీతమైన బాధ, అయ్యో మన paramacharya గారిని అంటే మనం ఎందుకు ఊరుకోవాలి అని మనసులో నుంచి వచ్చిన ఆవేదన అనమాట. మీరెవ్వరు కూడా చనిపోయిన వాళ్ళని పూజించకూడదంటే మరి కృష్ణుడు మరణించలేదా? కృష్ణుడు మరణించారుగా, మరి ఆయన చనిపోయారుగా, ఆయనను పూజించడం లేదా? కేవలము వాళ్ళు మన కోసం వాళ్ళు కిందకెందుకు వచ్చారు అని అంటే మనని ఉద్ధరించడానికే వాళ్ళు కిందకు వచ్చారు. అయ్యో వీళ్ళు ఇలాంటి బాధలు పడుతూ ఉంటారు, ఈతి బాధలు పడుతుంటారు, వాళ్ళని ఎలా రక్షించాలి అని చెప్పి భగవంతుడు తనంతట తాను దిగి వచ్చాడు. అందుకే శ్రీపాద శ్రీవల్లభుల వారు దిగి వచ్చారు, అలాగే ఆయన నృసింహ సరస్వతిగా అవతరించారు, అలాగే అక్కల్కోట్ మహారాజ్, అలాగే మాణిక్య ప్రభువు, వాసుదేవానంద సరస్వతి, షిరిడి సాయిబాబా, శ్రీధర్ బాబు, చివటమమ్మ, వీళ్ళందరూ ఎందుకు వచ్చారు? మనని ఉద్ధరించడానికి మాత్రమే భూమి భూమి మీద పుట్టారు. అలా పుట్టినప్పుడు వాళ్ళు ఎందుకు చనిపోయారు? కృష్ణుడు కూడా మరణాన్ని ఎందుకు ఆహ్వానించారు? భూమి పైన పుట్టినవాడు మరణించవలసిందే, ఇది తథ్యము అని చెప్పడానికి అనేది నా అభిప్రాయం. ఎటువంటి పరిస్థితుల్లోనూ paramacharya గారి పైన నింద చేయకండి. అది జీవితంలో మీరు చాలా పే చేయాల్సి ఉంటుంది. మేము paramacharya గారిని అనలేదే అని మీరు అనొచ్చు, కానీ మీరు పెట్టిన హెడ్డింగ్ paramacharya గారిని తలపించే విధంగా, చదివిన వెంటనే కృష్ణుణ్ణి paramacharya గారిని తలపించే విధంగా ఉండడం అనేది శోచనీయం. మీలాంటి జ్ఞానులకు అది తగదు అనేది నా అభిప్రాయం. ఉంటాను, మీ sravanthi.